Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. టెక్నాలజీని భారత్కు తెచ్చిన భారత ప్రధాని రాజీవ్ గాంధీ దేశాన్ని పాలించింది తక్కువ కాలమే అయినా సరే ఎన్నో సంస్కరణలు తెచ్చారు ఆ గొప్ప మనిషి. ఆ గొప్ప గొప్ప నాయకులను తన మంత్రివర్గంలో అవకాశం కల్పించి వారికి కీర్తి సంపాదించి పెట్టాడు రాజీవ్ గాంధీ. మే ఇరవై ఒకటిన భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది వరకు ప్రధానిగా కొనసాగిన ఆయన రెండో దఫా ఎన్నికల ప్రచారంలో ఉండగా తొంభై ఒకటిలో తమిళనాడులోని శ్రీ పెరుంబుదూరులో ఎల్టీటీఈ కార్యకర్తల చేతిలో హత్యకు గురయ్యారు. తొంభై ఒకటి మేలో ఎల్టీటీఈ ఆత్మాహుతి బాంబర్ చేసిన హత్య నిజంగా దేశవ్యాప్తంగా కలకలం రేపిందని చెప్పాలి. రాజీవ్ గాంధీతో పాటు ఎస్పీ టీకేఎస్ మహమ్మద్ ఇక్బాల్ సహా మరో పదిహేను మంది అక్కడక్కడే దుర్మరణం పాలయ్యారు. హత్యానంతరం తమిళనాడు ప్రభుత్వం అభ్యర్థన మేరకు దర్యాప్తునకు సిబిఐ ప్రత్యేక బృందానికి సిట్కి అప్పగించింది. నెల తర్వాత దర్యాప్తు అధికారులు ఏజీ పెరిగేవాళ్లను అధికారులు అరెస్ట్ చేశారు. తొంభై ఎనిమిదిలో terrorist and distinction activities prevention act కింద ఇరవై ఆరు మంది నిందితులను మరణశిక్ష విధించింది అక్కడ కోర్టు. మురుగన్, శాంతన్, పెరివాలన్, నళినికి విధించిన మరణశిక్షను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సుప్రీంకోర్టు సమర్థించింది. దాదాపుగా దశాబ్దం పాటు ఎన్నో అప్పీళ్ల తర్వాత శాంతన్, మురుగన్, పెరివాలన్కు ఉరిశిక్షను రెండు వేల పదకొండు సెప్టెంబర్లో ఖరారు చేశారు. అయితే రెండు వేల పద్నాలుగులో సుప్రీంకోర్టు ముగ్గురి మరణశిక్షను జీవిత ఖైదుగా మార్చింది. మూడు దశాబ్దాలకు పైగా జీవిత ఖైదు అనుభవిస్తున్న ఆరుగురు దోషులను వెంటనే విడుదల చేయాలని రెండు వేల ఇరవై రెండు నవంబర్లో సుప్రీంకోర్టు ఆదేశించింది. సో నళిని, రవిచంద్రన్, జయకుమార్, శాంతన్, మురుగన్, రాబర్ట్ పిఎన్ల దోషులుగా తేల్చారు. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో శ్రీలంక అంతర్గత కుమ్ములాటలో భారత్లో వినాశకం సృష్టించాలన్న భారీ విషాదకర ఎపిసోడ్కు ఇది ముగింపు పలికిందని చెప్పాలి. రాజీవ్ గాంధీని చంపే బాధ్యతను ఎల్టీటీఈ తన ఇంటెలిజెన్స్ ఆపరేటర్కు అప్పగించింది. సో ఆ తర్వాత తమిళనాడులోని ఎల్టీటీఈ ఈ నెట్వర్క్తో కలవకూడదని సో టైగర్లు నియమించుకున్నారు. సో అంతా అనుకున్నట్టుగానే జరగాలని ఎల్టీటీఈ చెన్నైలో మాజీ ప్రధాని పివి సింగ్ ఎన్నికల ర్యాలీలో రిహార్సల్ కూడా నిర్వహించింది. సింగ్ బయలుదేరుతుండగా ఆత్మాహుతి బాంబర్ ధను అతని వద్ద వచ్చి ఒక పెద్దవాడిని గౌరవ సూచకంగా పాదాలను తాకింది. ఈ ర్యాలీలో ధను చేతిలో గంధపు చెక్క దండ, ఒంటిపై సూసైడ్ బాంబుల దుస్తులు కూడా ఉన్నాయి. తన కోసం వేచి ఉన్న జనం వైపు రాజీవ్ గాంధీ వచ్చాడు. అదే గుంపులో ఉన్న ధను రాజీవ్ గాంధీ దగ్గరగా వచ్చింది. ధను అతనికి దండ వేసి అతని పాదాలను తాకేందుకు వంగింది, కానీ లేవలేదు. ఆమె తన సూసైడ్ దుస్తులను అమర్చిన toggle switch off switch on చేయడంతో సో ఆమె ఆమెతో పాటు రాజీవ్ గాంధీతో పాటు మరో పదహారు మంది అక్కడక్కడే కుప్పకూలారు. ఎనభై నాలుగులో తన తల్లి అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ హత్యానంతరం Congress పగ్గాలు చేపట్టారు రాజీవ్ గాంధీ. ఎనభై నాలుగు అక్టోబర్లో బాధ్యతలు స్వీకరించిన నలభై ఏళ్ల వయసులో భారతదేశ అత్యంత పిన్న వయస్కుడైన ప్రధానిగా రికార్డు సృష్టించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ రెండు వరకు ఆ పదవిలో పనిచేశారు. సో ఈ వీడియో గురించి మీరేమంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.